హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది మండే vlog అండి. మండే మార్నింగే నేను 5:30 6 కల్లా లేచాను అనమాట. ఎందుకంటే నేను సండే నైట్ భోజనం చేయకుండా పడుకున్నాను. ఇంకా మండే మార్నింగ్కే ఫుల్ ఆకలి అనిపించేసి ఇంక లేచాను అనమాట. ఫుల్ కోల్డ్ కాఫ్ అయితే ఉంది, దగ్గు కూడా కొంచెం కొంచెం అనిపించింది కానీ మరి అంత ఎక్కువగా అయితే లేదు. ఇంకా నేను అలా ఫస్ట్ అయితే హాట్ వాటర్ అయితే తాగేసానండి. డైలీ ఫస్ట్ ఒక గ్లాస్, చిన్న గ్లాస్ అయినా సరే వాటర్ తాగుతాను. అది హాట్ వాటర్ కోల్డ్ వాటర్ అని కాదు కానీ వాటర్ అయితే తాగిన తర్వాతే టీ అయితే తాగుతాను అనమాట. ఇంకా ఆ రోజు వేడి నీళ్ళు అయితే కాచుకుని తాగేసి దాని తర్వాత అయితే ఇంకా ఫుల్ ఆకలేసేస్తుందని చెప్పాను కదా, టీ ఇంకా బిస్కెట్స్ అయితే తినేసాను. దీని తర్వాత వచ్చే క్లిప్స్ అన్నీ కూడా నేను అంతకుముందు షూట్ చేసి పెట్టుకున్నానండి.
హాయ్ అండి, welcome back to one more video. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే నేను, మా మహి, మా జ్యోత్స్న కలిసి అయితే కూరగాయలు తీసుకోవడానికి అయితే వెళ్ళామండి. నార్మల్గా అయితే మా డాడీ తీసుకొచ్చేస్తారు కూరగాయలు. జస్ట్ 1 వీక్ నుంచి మహి అయితే ఇంట్లోనే ఉందన్నమాట, బయటకు ఎక్కడికి వెళ్ళలేదు. ఈరోజు అయితే చర్చికి కూడా తీసుకెళ్ళలేదు, సండే అయినా సరే నేను ఒకదాన్నే వెళ్ళొచ్చాను. తనకి బోర్ కొడుతుంది కదా, 1 వీక్ అంతా ఇంట్లోనే ఉందని చెప్పేసి అలా కూరగాయల షాప్కి అయితే వెళ్ళొచ్చేసాను అనమాట. తనైతే బయటకు వెళ్తే చాలా ఎంజాయ్ చేస్తుందండి. టమాటాల రేట్లు అయితే చాలా చాలా పెరిగిపోయాయండి. కేజీ అయితే 50 రూపీస్ అని అంటున్నారు. ఇంటికి వచ్చేసిన తర్వాత మా మహి చెప్తుంది అనమాట, మనం కూరగాయలకి వెళ్ళాం, మా చెల్లి వచ్చామని. తనైతే స్నాక్స్ పట్టుకుంది, ఆ స్నాక్సే కూరగాయలని చూపిస్తుంది. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఒక short వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేసానండి. ఇది మనం యూట్యూబ్లోకి వెళ్ళి అక్కడే వాయిస్ ఓవర్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడైనా ఇవ్వచ్చు. లేదంటే మనం వీడియో ఎడిట్ చేసుకున్నప్పుడే మనం అక్కడే వాయిస్ ఓవర్ ఇచ్చేసైనా సరే అప్లోడ్ చేయొచ్చు. ఎలా అయినా సరే మీ ఇష్టము. నేనైతే ఇలా యూట్యూబ్లోకి వెళ్ళి షార్ట్ వీడియోస్కి అయితే వాయిస్ ఓవర్ ఇస్తాను. అప్లోడ్ చేసుకునే ముందే ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటాను అనమాట, లేదంటే అప్లోడ్ చేయను. ఒక్కసారి అప్లోడ్ అయిపోయిన తర్వాత మనం డిలీట్ చేయడానికి ఉండదు. మనం డిలీట్ ఆప్షన్ ఉన్నా సరే అంత డిలీట్ చేయడం మంచిది కాదంటే నాకు వేరే యూట్యూబ్ టెక్ ఛానల్స్లో చూశాను. ఇంకా అంతేనండి, వాయిస్ ఓవర్ ఇచ్చాక అప్లోడ్ అయితే చేసేస్తాను. నెక్స్ట్ ఈ క్లిప్స్ అన్నీ కూడా నేను అంతకుముందు నాకు కెమెరా ఫీర్ పోవడానికి అయితే రికార్డ్ చేసుకున్నాను అనమాట. ఆ వీడియోస్ అన్నీ నాకైతే ఇప్పుడు యూస్ అయినాయండి. నేను అసలు ఒక్క వీడియో కూడా తీయలేదు. చాలా చాలా నీరసంగా అనిపించింది. ఇంకంతే, పడుకోవడం లేదా రెస్ట్ తీసుకోవడం, అలానే కూర్చునే ఉన్నాను ఇంకే పని చేయకుండా. ఇంకైతే నేను దిల్కుష్ అండి, అంతకుముందు చర్చికి వెళ్ళినప్పుడు ఎప్పుడో తెచ్చుకున్నాను. మీకు ఇక్కడ టైం కనిపిస్తుందో లేదో, 10వ తారీఖు అనుకుంటా, 28 అక్టోబర్లో.
నాకు ఇది స్కూల్ టైం నుంచి చాలా చాలా ఇష్టం అండి దిల్ కుష్. దిల్ పసంద్ కూడా అంత ఇష్టంగా తినను కానీ దిల్ కుష్ అయితే చాలా బాగా తింటాను. నా ప్రెగ్నెన్సీ టైంలో ఒక 2-3 టైమ్స్ ఏమో దొరికింది నాకు ఇది. ఇంకా మళ్ళీ బేకరీకి వెళ్తే అక్కడ దొరికేసరికి తెచ్చేసుకున్నాను అనమాట. నాకైతే ఇప్పుడు అర్థమైందండి, క్రియేటర్స్ అందరూ ఎందుకు ఒక 2-3 వీడియోస్ బ్యాకప్ ఉండాలి బ్యాకప్ ఉండాలని చెప్తారో. హెల్త్ బాగాలేనప్పుడు లేదంటే ఏమైనా ఎమర్జెన్సీగా పనులు వచ్చినప్పుడు ఇలాంటి వీడియోస్ అన్నీ యూస్ అవుతాయని అర్థమైంది. నేను ఇవి నాకు కెమెరా ఫీర్ పోవడానికి చిన్న చిన్న మెమరీస్ కోసం రికార్డ్ చేసుకున్న వీడియోస్ అన్నీ ఇప్పుడైతే ఎడిట్ చేసి పెడుతున్నానండి. ఇది ఆ రోజు వీడియోనే. మా ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత మా మహి పడుకునేసరికి ఇంకా తనకైతే నెయిల్స్ కట్ చేసేస్తున్నాను. మెలకువగా ఉంటే అస్సలు కట్ చేయించుకోదండి. ఒక 1 టైం అనుకుంటా, 2 టైమ్స్ నాతో కట్ చేయించుకుంది మెలకువగా ఉన్నప్పుడే చేతి వేలు. కానీ తనకి కొంచెం స్కిన్కి టచ్ అయ్యేసరికి ఇంకా భయం వేసేసి అప్పటి నుంచి నాతో కట్ చేయించుకోదు నెయిల్స్ అస్సలు. మెలకువగా ఉందంటే అస్సలు కట్ చేయించుకోదు. ఇంకా పడుకున్నప్పుడే నేనే కట్ చేసేస్తాను తనకి. ఇంకా మా మహికి నెయిల్ కట్ చేసేసిన తర్వాత బట్టలు అయితే వాష్ చేస్తాను. ఇది చెప్తున్నానండి, ఇది ఇప్పుడు షూట్ చేసిన వీడియోస్ అయితే కాదు, ఒక 1 మంత్ బ్యాక్ అయితే షూట్ చేసిన వీడియోస్. నా కెమెరా ఫియర్ పోవడానికి నేను షూట్ చేసుకున్నాను అనమాట. అవైతే ఇప్పుడు యూస్ అయినాయి నాకు. నిన్న పెట్టిన short video అయితే 1000 వ్యూస్ అయితే క్రాస్ చేసిందండి. నాకు అదే ఫస్ట్ టైము ఒక 1 డే కాకుండానే 1000 వ్యూస్ క్రాస్ చేసిన short video. అది లింక్ పెడతాను చూడండి.
మా బట్టలన్నీ కూడా అయితే బయట దండం మీద వేస్తానండి. మా మహి బట్టలన్నీ కూడా బయట అరుగు మీద వేస్తానమాట, ఎందుకంటే అక్కడ పుల్ల చీమలు ఉంటాయని చెప్పేసి. ఈ వీడియోకి అవుట్రో కూడా ఏం లేదండి. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.